గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం

అంటే ఏంటి ఏళ్ళనాడిశని ఏ రకంగా గోచార రీత్యా సంభవిస్తుంది ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి శనీశ్వరుడి యొక్క సంచారం అంతా కూడా ఏ రకంగా ఉంది ఏళ్ళనాడిశని ప్రభావం ఎవరికి వర్తిస్తుంది ఏ రాశి వాళ్ళకి వస్తు ఇస్తుంది గోచార రీత్యా మరియు ఈ యొక్క ఏల్నాటి శని నుంచి బయటపడడానికి పరిహార మార్గాలు ఏమన్నా ఉన్నాయా అసలు శనీశ్వర చరిత్ర ఏంటి శనిశ్చరాయ నమ అనే నామాన్ని అంతా కూడా స్మరించుకుని మాత్రం చేతిని మనకంతా కూడా సకల దోషాలంతా కూడా తీర్చే దేవుడు కావున శనీశ్వరుడు అంతే అందరు కూడా భయపడుతూ ఉంటారు ప్రధానంగా శనీశ్వరుడు అంటే ప్రధానంగా నవగ్రహాల్లో ప్రధానమైన గ్రహం ఈ యొక్క గ్రహం యొక్క కారకత్వం ఏంటిదంటే ప్రధానంగా శనీశ్వరుడు అపముచ్చు దోషానికి కారకుడు అపముచ్చు దోషాలంతా కూడా నివృత్తి చేసేవాడు ఈ యొక్క సత్యము ధర్మము తర్వాత జీవన విధానం మానవ జీవన విధానంగా ధర్మబద్ధమైన జీవన విధానంగా నడవడిక ఉండే విధంగా తీర్చిదిద్దేవాడు మానవ జీవిత విధానమంతా అంతా కూడా ఏది సత్యము ఏది నిత్యము అంతా కూడా తెలుసుకునే విధంగా ధర్మమైన జీవితం మార్గంలో నడవడిక ఉండే విధంగా నడిపేవాడు కావున దేవతల్లో శ్రేష్ఠుడు సకల శాస్త్ర విషాద్రుడు సాక్షాత్ ఈ యొక్క ఛాయామార్తాండ సంభూతుడంతా కూడా ఈ యొక్క సూర్యభగవాని కుమారుడు కావున మన ఈ యొక్క శనీశ్వర చరిత్ర విండం మాత్రం చేతని మాకు సకల శని దోషాలన్నీ కూడా తొలిగిపోతాయి మనమంతా కూడా శనిశ్చరాయ నమ శనీశ్వరుడు అంతా కూడా మంద గమనుడు నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి మందుడు అని చెప్పేసి అంటారు తర్వాత శనిశ్చరాయ నమ అంటే శనై శనై శనీశ్వర అంటే మెల్లిగా నిదానంగా నిదానంగా నడుస్తూ ఉండేవాడు కావున ఆయన గోచార రీత్యా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం అంతా కూడా ఆయన క్రమం అంతా కూడా రెండున్నర సంవత్సరాలు పడుతుంది ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులంతా కూడా శనితో కలయికున్నప్పుడు ఈ యొక్క ఫలిత భాగం అనేది వేరే రకంగా ఉంటుంది ఏళ్నాడి శని ప్రభావం అనేది ప్రధానంగా చూసుకుంటే ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం అదొకటే కాకుండా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క చరిత్ర మరియు పిపరాధ ఋషి యొక్క చరిత్ర విండం మాత్రం చేతని మన శనీశ్వర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఏల్నాడి శని ప్రభావం లేకుండా ఆరోగ్యంగా ఆనందంగా జీవన విధానం ఉంటుందని చెప్పేసి ఈ రోజున టాపిక్లో అంతా కూడా తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంటే ఎవరు శనీశ్వర చరిత్ర జననం ఏ రకంగా జరిగింది అంతా కూడా తెలుసుకోవడానికి పూర్వమంతా కూడా ఈ యొక్క కశ్యప ప్రజాపతి యొక్క కుమారుడైన సూర్యభగవానుడు ఈ యొక్క సన్యాదేవితోటి కళ్యాణం తర్వాత సన్యాదేవి అని చెప్పేసి అంటే సూర్యదేవుడికి భార్య సూర్య అంతా కూడా భార్యగా ఉంటుంది ఈవిడంతా కూడా విరాట్ విశ్వకర్మ యొక్క కుమార్తె విరాట్ విశ్వకర్మ అంతా కూడా దేవతల యొక్క శిల్పి దేవతల యొక్క ఇంజనీర్ అనమాట ఈయనంతా కూడా దేవతల శిల్పి అంటారు ఈయనంతా కూడా విరాట్ విశ్వకర్మంతా కూడా దేవతలకంతా కూడా ఏదైనా ఆయుధాలు నిర్మాణం చేసేటప్పుడు కానీ గృహని నిర్మాణం చేసేటప్పుడు కానీ భవనాలు నిర్మాణం చేసేటప్పుడు కానీ ఈ యొక్క దేవతల శిల్పిగా ఒక వాస్తు సిద్ధాంతిగా వాస్తు యొక్క నిర్మాణం అంతా కూడా చేస్తూ ఉంటాడు ఈ యొక్క దేవత శిల్పి అంతా కూడా విరాట్ విశ్వకర్మ యొక్క కుమార్తెగా చెప్తూ అనమాట విశ్వకర్మ కుమార్తె సంధ్యాదేవి సంధ్యాదేవి అంతా కూడా ఒకనొక రోజున తన పుట్టింటికి వెళ్దామని చెప్పేసి ఈ యొక్క అనుకుంటుంది ఎందుకంటే సూర్యభగవాన్ యొక్క తాపం వేడి మార్తాండడు సహస్ర కిరణ అంతా కూడా సూర్యభగవాను అంతా కూడా మహ ప్రచండ తేజంతో దివీప్యమాయంగా ఉంటాడు కావున ఆయన వేడినంతా కూడా భరించలేక సంధ్యాదేవి అంతా కూడా తన పుట్టింటికి వెళ్ళి కొన్ని రోజులు ఉండే చూద్దామని చెప్పేసి అనుకుంటుంది తన భర్తకు చెప్పకుండా వెళ్తే కోపడతాడేమో అని చెప్పి భావించి దానికి కారణం అని చెప్పేసి అని తన తండ్రి చెప్పిన మంత్రోపదేశ విధానంగా పూర్వం నేర్చుకున్న విధానంగా అంతా కూడా తన ఛాయా చిత్రంతో ఛాయతోటి అంటే నీడతోటి నీడకంతా కూడా సంధ్యాదేవి యొక్క నీడకంతా కూడా ఈ యొక్క ప్రాణ అంతా కూడా చేసి ఆ యొక్క స్త్రీ రూపాన్ని అంతా కూడా రూపాన్ని ధరించి అక్కడంతా కూడా తన అంతా కూడా దారపోసి ఇన్ను అంతా కూడా నాకు మారుగా ఇక్కడ ఉండాలని చెప్పేసి ఛాయా దేవి అని నామకరణం చేసి అక్కడంతా కూడా తమ సంధ్యాదేవికి అంతా కూడా మారుగా అక్కడ సూర్యలోకంలో అంతా కూడా ఉండే విధంగా సూర్యమండలంలో ఉండే విధంగా ఒప్పించి అక్కడంతా కూడా కొన్ని రోజుల దాకా నేను ఈ యొక్క అలసట అంతా కూడా తీర్చుకొని నా పుట్టింటికి వెళ్ళేసి వస్తానని చెప్పేసి చెప్పేసి వస్తుందనమాట సూర్యభగవానుడు సంధ్యాదేవి అక్కడ ఉందని చెప్పేసి భావిచ్చేసి సంధ్యాదేవితో ఉండే విధంగా ప్రేమగా ఆప్త్యాతిగా ఉంటూ ఈ యొక్క సూర్యభగవానుడు అంతా కూడా సంధ్యాదేవితోటి ఆనందంగా ఉండే విధంగా అన్యోన్యంగా దాంపత్యంగా ఉండే విధంగా అంతా కూడా చేస్తూ ఉండేవారు ఆ యొక్క సూర్యదేవుడు అంతా కూడా సంధ్యాదేవి ఇక్కడ ఉంది అని చెప్పేసి మైపర్పించిపోయే విధంగా ఈ యొక్క ఛాయాదేవి అంతా కూడా చెప్పకుండా నేను ఛాయాదేవిని అని చెప్పేసి పేరు చెప్పకుండా సంధ్యాదేవిగానే ఉంటుంది ఈ యొక్క గుట్టు చెప్పకుండా అంతా కూడా ఈ యొక్క భగవానుడితోటి ఆనందాన్ని జీవిస్తూ ఉండేదన్నమాట కొన్ని రోజుల తర్వాత సూర్య సూర్యభగవానుడికి మరియు ఛాయాదేవికి అంతా కూడా ఈ యొక్క శనీశ్వరుడు అని చెప్పేసి కుమారుడు జనించారు కుమారుడు జనించిన తర్వాత శనీశ్వరుడికి నామకరణం చేశారు శనీశ్వరుడంతా కూడా ఈ యొక్క నామకరణం చేసిన తర్వాత శనీశ్వరుడంతా కూడా కూడా కొంతకాలానికి విద్యాబుద్ధులు నేర్చుకున్న తర్వాత ఈ యొక్క సంధ్యాదేవి అంతా కూడా ఈ రకంగా తన పుట్టింటి నుంచి వచ్చేసిందనమాట వచ్చేసిన తర్వాత ఈ అసలు విషయం తెలుసుకున్న సూర్యభగవానుడు కూడా కోపా విదేశంతో అంతా కూడా కోపగించుకుంటారు ఈ ఛాయాదేవిని మరియు శనీశ్వరుడు అంతా కూడా దూరం పెడతారు దూరం పెట్టిన తర్వాత ఆ కోపంతో శనీశ్వరుడు అంతా కూడా సూర్యుని అంతా కూడా ఈ యొక్క చెడు దృష్టితోటి అంటే క్రూరుడు దృష్టితో చూడటం వల్ల గ్రహణం పట్టిన వాడిలాగా అంతా కూడా అయిపోతారు సూర్య అంతా కూడా తన ఛాయనంతా కూడా తన తేజో రూపాన్ని అంతా కూడా నష్టపోతారన్నమాట నష్టపోయిన తర్వాత పరమేశ్వరుడు అంతా కూడా ప్రత్యక్షమయ్యి ఈ యొక్క సాక్షాత్ నీ కుమారుడంతా కూడా నీ ఒక నిర్ణయం ఉండాలి ఛాయాదేవి కూడా ఈ రకంగా చేసింది కావున ఈ యొక్క విషయం అంతా కూడా తెలియకుండా నువ్వు చేస్తున్నావు కావున నీ యొక్క శక్తిలో ఒక భాగాన్ని అంతా కూడా దారపోస్తే నీ శక్తి అంతా కూడా అంటే ప్రచండ మార్తంలో ప్రచండ తేజంలో అంతా కూడా ఒక వంతు ఒక పదో వంతు కానీ ఒక వంతు కానీ ధారపోస్తే కనుక ఆయుధాలకి అంటే దేవతలకి ఆయుధాలకు ఇచ్చే విధంగా ఆ శక్తి అంతా కూడా ధారపోసే విధంగా విశ్వకర్మ నిర్వహణం చేస్తారు కావున విశ్వకర్మ లెల్లికలు అని చెప్పే కానీ ఈ యొక్క విశ్వకర్మ అంతా కూడా ఈ రకంగా తెలిసిందంతా కూడా జరిగిందంతా కూడా తెలుసుకొని ఛాయదేవికి అంతా కూడా న్యాయం చేయాలని చెప్పేసి అనుకొని సంధ్యాదేవికి అంతా కూడా ఒకనొక రోజునంతా కూడా శాపం పెడతారు శాపం పెట్టిన తర్వాత నువ్వంతా కూడా చెప్పకుండా భర్తకి చెప్పకుండా వచ్చేవి కావున నువ్వంతా కూడా ఈ యొక్క అశ్విని రూపంలో అశ్విని రూపంలో అడవిల్లో తిరుగుతూ కాక అని చెప్పేసి అని చెప్తారు చెప్పిన తర్వాత ఛాయాదేవి ఈ విషయం అంతా కూడా గమనించి సూర్యభగవానుడితో ఇట్లా శాపం ఎత్తిన విధానంగా అంతా కూడా తెలుసుకున్న తర్వాత సూర్యభగవానుడు సంధ్యాదేవిని వెతుక్కుంటూ వెళ్తారు ఎక్కడైతే అరణ్య ప్రాంతాల్లో అంతా కూడా అశ్విని రూపంలో ఈ యొక్క సంధ్యాదేవి అంతా కూడా వివరిస్తూ ఉంటుంది అశ్విని రూపంలో అంటే గుర్రం రూపంలో విహరిస్తూ ఉంటుంది ఆ విహరిస్తూ ఉండడం వల్ల ఈ యొక్క తాను కూడా ఒక గుర్రం రూపంలో శ్వేతాశ్వర రూపంలో అంతా కూడా విహరిస్తూ ఉంటాడు సూర్యభగవానుడు అంతా కూడా వాళ్ళిద్దరు అశ్విని రూపంలో ఉండే ఈ యొక్క సంధ్యాదేవికి మరియు సూర్యభ్రహణికి పుట్టిన వాళ్ళే అశ్విని దేవతలు అని చెప్పేసి అంటారనమాట అశ్విని రూపంలో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికి కూడా కవల పిల్లలలాగా దేవతలు యొక్క దేవతలకంతా కూడా మంచి చేసే విధంగా వీళ్ళకంతా కూడా ఆరోగ్యవంతమైన జీవితం కలిగే విధంగా ఆరోగ్యకారకులుగా ఉంటారు వీళ్ళంతా కూడా దేవతలు యొక్క మంచి వైద్యులుగా కీర్తి గణిస్తారని చెప్పేసి నామకరణం చేసి ఎల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు బట్ ఈ రకంగా సంధ్యాదేవికి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే యముడు తర్వాత ఎమి అని చెప్పేసి అని కొడుకు కుమార్తె అంతా కూడా ఉంటారు ఛాయా మార్తాండ సంభూతుడైన సుమ ఈ యొక్క శనీశ్వరుడు చరిత్ర అంతా కూడా విండంబుల శనీశ్వరుడికంతా కూడా సాక్షాత్ పరమేశ్వరుడు అంతా కూడా గ్రహమండలంలో ఆధిపత్యాన్ని ఇచ్చి ఆయుకారకుడైన ఆధిపత్యం అంతా కూడా కర్మఫలదాతమైన ఆయు ఆయుధాయన్నంతా కూడా కర్మ ఫలితాన్ని ఇచ్చే విధంగా ఎవరు ఏ కర్మను ఆచరిస్తే ఆ కల్ కర్మ ఫలితాలను అంతా కూడా ఆచరించే విధంగా ధర్మస్థాపన కోసం చెప్పేసి ధర్మపరమైన జీవితాన్ని జీవించే విధంగా భక్తి జ్ఞానం మోక్ష భావాలు అంతా కూడా మోక్ష జ్ఞాన అంతా కూడా వచ్చే విధంగా భక్తి మార్గాన్ని కలిగే విధంగా మనుషుల్లో దేవత మీద దేవతల మీద అంతా కూడా నమ్మకం కలిగే విధంగా వాళ్ళు చేసే కర్మకి అంతా కూడా బాధ్యులు ఈ విధంగా అంత పూర్వ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాలంతా కూడా మరు జన్మలో అనుభవించే విధంగా ఈ జన్మలో శిక్షణ అంతా కూడా ఈ జన్మలోనే అనుభవించే విధంగా కర్మ ఫలితాతక అంతా కూడా ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకుని ఒక గ్రహమండలంలో ఆధిపత్యం వద్దే విధంగా శనీశ్వరుడికి అంతా కూడా ఒక స్థానాన్ని అంతా కూడా కేటాయించి అక్కడ నిర్మాణం చేస్తారన్నమాట శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలతాత కర్మఫలతాతక అమ్మున ఎవరైతే శనీశ్వరుడు యొక్క నామస్మరణ వింటూ ఉంటారో శనీశ్వరుడు యొక్క చరి చరిత్ర అంతా కూడా వింటూ ఉంటారు శనీశ్వరుడు అంతా కూడా ఆయనకి వాహనం ఈ యొక్క కాకి అంటారు మరియు కొన్ని గ్రంథాల్లో అంతా కూడా శనీశ్వరుడు యొక్క వాహనం అంతా కూడా గ్రద్ద నల్లటి గ్రద్ద అని చెప్పేసి అంటారు కాకి అనేది మనకు బాగా ఎక్కువగా తెలుసు కాకి అనేది దాని జీవన విధానం కూడా మానవులకి పోలిక లాగే ఉంటుంది కాకి అంతా కూడా ప్రాతకాలంలో లేస్తుంది నిత్యం అంతా కూడా ఈ యొక్క కాకి అంతా కూడా అన్నదాన ప్రియుడు ఎప్పుడైనా కానీ ఎవరికైనా అన్నదానం చేయాలనుకుంటే కనుక కాకి యొక్క గుణాన్ని చూస్తారన్నమాట దానికి దొరికిన ఆహారం అంతా కూడా తనతో మిత్రులతో పంచుకొని తింటుంది ఎప్పుడైనా కానీ తన యొక్క అంతా కూడా మంచి గుణంగా భావించి దానికి ఒక పితృస్థానాన్ని అంతా కూడా ఏర్పాటు చేశారు అటువంటి అంతా కూడా పొంది ఉంటాడు ఈ యొక్క శనీశ్వరుడు యొక్క దోష నివారణమంతా కూడా జరగాలి అంటే ప్రధానంగా ఏల్నాడి శని ప్రభావం అనేటి ఏంటి ఏన్నాడు శని ప్రభావం అంటే మానవ జీవిత విధానంలో మనకంతా కూడా ఏ రకంగా వస్తుందని చెప్పేసి చూసుకుంటూ ఉంటామన్నమాట జయ దత్తాత్రేయ నమ శివాయు గురువే నమ శ్రీమాత్రే నమ జయ దత్తాత్రేయ నమ ఓం జమ శివాయ శివాయు గురువే నమ ఓం గంగణపతే నమ దేవి సర్వభూతీషు మాతృపే సంస్థిత నమస్తే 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 నమో నమ ఓం శ్రీ శనీశ్వరాయ నమ ప్రధానంగా చూసుకుంటే ఏళ్ళనాడు శని అంతా కూడా శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో చెప్తున్నాం ప్రధానంగా ఏలినాడి శని ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ రకంగా ఉంటుంది శనీశ్వరుడు అంతా కూడా గోచార రీత్యా ఈ యొక్క మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఇరవై ఒకటో తారీఖు మార్చి నెల ఇరవై ఏడో తారీఖు గోచారీత్యా సంచారం జరుగుతుంది మార్పు అనేది జరుగుతుంది తద్వారా అంతా కూడా ఈ యొక్క శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా వివిధ రాశులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అంతా కూడా వస్తూ ఉంటాయని చెప్పేసి తెలుసుకుంటున్నాం ఏకాదశ స్థానంలో వృషభ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం ఏకాదశ రాశి ఏకాదశ స్థానంలో అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి శనిశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం వల్ల ఏకాదశి స్థానం అవుతుంది అదంతా కూడా ఏకాదశో అనంతపుణ్య అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా ఏకాదశంలో ఏ గ్రహాలంతా కూడా మారినప్పటికీ కూడా ఏకాదశంలో మిత్ర గ్రహాలన్నీ కూడా కూడినట్టు ఉన్నాయి అక్కడంతా కూడా ఉచ్చస్థానంలో శుక్రుడు తర్వాత బుధుడు వ్యాపార బుధుడు తర్వాత ధనకారకుడైన బుధుడంతా కూడా మిత్రస్థానంలోకి ఏకాదశ స్థానంలో అంతా కూడా శనీశుడితో కలిగితో ఉంది రవి బుద్ధు బుధాదిత్య యోగంలో అంతా కూడా సంభవిస్తుంది కావున వీళ్ళకి ఏళ్ళనాడి శని ప్రభావం లేదు కానీ లాభస్థానంలో శనీశ్వరుల యొక్క సంచారం జరగడం వల్ల అన్నింటిలో జయం జరుగుతుంది ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి ఇంట్లో కళ్యాణాలు కానీ ఇంట్లో ఏదైనా గృహప్రవేశం కోసమైనా నూతన గృహాన్ని కొనుక్కోవడం కానీ నూతన వ్యాపారం లాభాల్లో లాభాల్లో నడవలికని జరగడం కానీ ప్రతి ఒక్క కాంట్రాక్ట్ రంగం వాళ్ళకి వ్యాపార రంగంలో వాళ్ళకి విద్యారంగంలో వాళ్ళకి మంచి వ్యాపారాలు జరగడం కానీ వృత్తి రీత్యా వ్యాపార రీత్యా టెక్స్టైల్ రంగం వాళ్ళకి అంటే క్లాత్ బిజినెస్ చేసిన వాళ్ళకి అన్నింటిలో కూడా జయం కలగడం కానీ అదంగా వస్త్ర వ్యాపారాలకు చేసుకునే వాళ్ళకి కాస్మెటిక్ రంగంలో వాళ్ళకి కూడా వ్యాపారంలో అన్నిటికి కూడా జయం కలగడం కానీ విదేశీ రంగంలో ఉండేవాళ్ళు వ్యాపారంలో ఈ యొక్క టెక్నికల్ రంగంలో ఉండే వాళ్ళకు కూడా మంచి వ్యాపారం జరగడం కానీ ఈ యొక్క విదేశీయంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళు విదేశీయాణం చేసుకోవచ్చు వ్యాపారంలో మార్పులు చేసుకునే వాళ్ళు నూతన వ్యాపారాలంతా కూడా మార్చ్ మే నెల తర్వాత మార్చ్ కానీ మే నెల తర్వాత కానీ ఈ యొక్క నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకుంటే లాభసాటిగా ఉంటుంది మరియు ఫిలిం ఇండస్ట్రీల్లో వాళ్ళకంతా కూడా నూతన అవకాశాలు లభిస్తాయి నూతన కీర్తి కనిస్తుంది మంచి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా జరుగుతుంది అందమైన కీర్తి కనిపిస్తూ ఉంటారు కొత్త కొత్త కాంట్రాక్ట్స్ లభ ఉంటాయి మీకంతా కూడా భూ సంబంధమైన వ్యాపారంలో ఉండే వాళ్ళకి భూమిని అమ్ముకాలు చేసుకోవడం వల్ల కూడా లాభాన్ని గడుస్తారు తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది భోగభాగ్యం అనే జీవితం ఆనందమైన జీవితం జీవించడానికి బంధు సౌఖ్యంతో బంధువులతోటి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంది ప్రధానంగా వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో జరుగుతుంది కానీ అన్నింటిలో లాభం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఇక్కడంతా కూడా సూర్యరాహుల దోషం అనేది చెప్తున్నారు కావున గోచార రీత్యా వాళ్ళకంతా కూడా మినరాశిలో జరగడం వల్ల సకల గ్రహదోషాన్ని నివారణ జరగడానికి నిత్యమంతా కూడా కులదేవతారాధన చేసుకుండి శివుడికి అంతా కూడా చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల ప్రదోషకాలను తద్వారా సకల దోషాలన్నీ కూడా తిరిగిపోతాయి శనివారం రోజున వీళ్ళంతా కూడా వృషభ రాశి వాళ్ళు చెరుగు రసంతో ఈ యొక్క శనీశ్వర దేవాలయంలో అంతా కూడా అంటే నవగ్రహాల్లో శనీశ్వర వారి దగ్గర చెరుగు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల నువ్వులను అభిషేకం చేసుకోవడం వల్ల కొంతగా నువ్వులంతా కూడా సమర్పించడం వల్ల అగ్నికి సమర్పించడం వల్ల కూడా నవగ్రహ దోష నివారణార్థం అంతా కూడా ఎవరైతే యాగాలు చేసుకుంటారో తద్వారా సకల గ్రహ దోషాన్ని నివారణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఓం సం శనీశ్వరాయ నమ ఈ అని జపం చేసుకోండి తద్వారా సకల గ్రహ దోషాలన్నీ కూడా తీరి ఆటంకాలన్నీ కూడా తిరిగిపోతాయి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి అన్నిట్లా జయంగ ఉద్యోగుల్లో వ్యాపారంలో విద్యలో అంతా కూడా మంచి కీర్తి గణించడానికి అవకాశం లభిస్తూ ఉంటుంది తద్వారా విద్యార్థులంతా కూడా మంచిగా శ్రద్ధగా చదువుకుంటే గనక ఇక అన్నిట్లో కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీవాయు శ్రీమాత్ర శ్రీమాత్రే నమ జయ గురుదత్తాత్రే నమ ఓంగణపత నమ యాదేవి సర్వభూతీషు మాతృపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ ఓం శివాయ శివాయు నమ ఓం శనీశ్వరాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విప్పలాద ఋషి చరిత్ర విధానంగా ఈ యొక్క శనీశ్వర దోష విధానం అంతా కూడా ఏళ్ళనాడి శని దోషాల నుంచి బయటపడడానికి ఈ యొక్క పరిహారాలంతా కూడా చెప్తున్నాం ఈ యొక్క ఎపిసోడ్లంతా కూడా ప్రధానంగా చూసుకుంటే పిప్పలాదు ఋషి ఒకనొక రోజున ఈ యొక్క నా యొక్క జీవన విధానానికి నీ యొక్క అనుకోకుండా నా తల్లిదండ్రులంతా కూడా వాళ్ళంతా కూడా స్వర్గస్థులు అవ్వడానికి మోక్ష జ్ఞానం పొందడానికి నాకంతా కూడా ఈ యొక్క పిప్పల వృక్షం ఆశ్రయించి పిప్పల వృక్షం కింద నేను జనించడానికి కారణం అంతా కూడా దేవతలే కారణం అని చెప్పేసి భావించేసి దేవతలకు ఆయుధాలు ఇయ చెప్పేసి తన తండ్రి అయిన అతీషి మహర్షి అంతా కూడా దేహత్యాగం చేశాడని చెప్పి భావించి దేవతల మీద యుద్ధాన్ని ప్రకటించి దేవతల మీద ఎట్లాగైనా కానీ నా యొక్క ఆవేశం అంతా కూడా ఉంది నా దుఃఖం అంతా కూడా ఉంది తీర్చుకోవాలని చెప్పి భావిస్తాడనమాట దేవతల మీద యుద్ధం కోసం అని చెప్పేసి చంద్రుణ్ణి ఆశ్రయించి నా యొక్క నిర్ణయం సరైనదా కాదా అని చెప్పేసి అడుగుతారు అడిగిన తర్వాత చంద్రభగవాను చెప్తాడు పిప్పలాద మహర్షి నువ్వంతా కూడా బ్రహ్మజ్ఞానం పొందినవాడివి నువ్వంతా కూడా మంచి వేద జ్ఞానం ఉన్నవాడికి కావున నువ్వంతా కూడా నీకు ఏది మంచిది అనిపిస్తే అదే చెయ్యి నువ్వంతా కూడా గోదావరి నదీ తీరంలో అంతా కూడా పరమేశ్వరుడు కోసం అని ఘోరమైన తపస్సు ఆచరిస్తే నీకు పరమేశ్వరుడు అంతా కూడా మంచి జ్ఞానాన్ని మంచి నడువడక్కినంతా కూడా ప్రసాదిస్తాడు పరమేశ్వరుడు అంతా కూడా నీ కోరికని తీరుస్తాడు అని చెప్పేసి నీ ఆదేశం చేయగానే ఈ యొక్క పిప్పరాధ ఋషి అంతా కూడా గోదావరి తీరంలో పరమేశ్వరి కోసం అని చెప్పేసి నేను ఘోరమైన తపస్సు ఆచరిస్తారట ఆచరించగానే ఆచరించిన తర్వాత ఈ యొక్క పిప్పరాధ ఋషి అంతా కూడా చేసిన తపస్సు అంతా కూడా మించిన పరమేశ్వరుడు అంతా కూడా ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పేసి అనగానే ఈ యొక్క పరమేశ్వరికంతా కూడా శాంతము చిత్తము నేనంతా కూడా ఇప్పుడు ఉద్రేకంతో ఉన్నాను దుఃఖంతో ఉన్నాను నా కోపాభీషాలంతా కూడా నేను అణుచుకొని ఉన్నాను నాకంతా కూడా ఈ యొక్క దేవతల దేవతని మీద జయం కలిగే విధంగా శక్తిని ప్రసాదించడని అని చెప్పేసి అడుగుతాడట అడిగిన తర్వాత పరమేశ్వరుడు ఇట్లా హితోపదేశం చేస్తారు ఉప్లాద ఋషి వారికి అంతా కూడా ఓ విప్లాద యుద్ధం అంతా కూడా లోక కళ్యాణం కోసం అని చెప్పేసి నీ ఈ యొక్క చేసే కర్మలంతా కూడా మంచిది కాదు దేవతల మీద యుద్ధం అనేది మంచిది కాదు లోక కళ్యాణం కాదు ఇదంతా కూడా తక్షణమే ఆ ఆలోచన మానుకో నీకంతా కూడా పితృ పితృదేవతల్ని చూడలేదనే కదా నీ యొక్క దుఃఖం అంతా కూడా నేను నీకు వారం ఇస్తున్నాను తక్షణమే పితృలోకంలో ఉన్నాను పితృదేవతలంతా కూడా చూసిన మాత్రం చేతి నీ దుఃఖం అంతా కూడా పోతుంది నీకు కష్టమంతా కూడా జరిగిన కష్టమంతా కూడా మర్చిపోతావు ఆ వరాన్ని ప్రసాదిస్తున్నాను నీ దుఃఖం పోయిన తర్వాత నీ కోపం అనేది ఉండదు తద్వారా దేవతలు వాళ్ళకి కావలసిన ఆయుధాల కోసం అని చెప్పేసి నీ దే ఈ యొక్క నిస్వార్థ జీవితమైన మీ యొక్క తండ్రి గారి శరీరం నుంచి వచ్చిన ఎముకలతోటి ఆయుధాలంతా కూడా దివ్యమైన ఆయుధాలంతా కూడా బ్రహ్మ సృష్టించినవి కావున ఆ రకంగా కర్మ ఫలితంగానే జరిగింది ఇదంతా కూడా వాళ్ళు ఏం దోషం చేయలేదు దేవతలంతా కూడా అని చెప్పేసి వారించి తన అంతా కూడా వారించారు పరమేశ్వరంతా కూడా ఆ రకంగా పితృలోకానికి వెళ్ళిన పప్పులాత మహర్షి తన తల్లిదండ్రులంతా కూడా చూడగానే తన జరిగిన కష్టమంతా కూడా మర్చిపోయి ఇప్పుడు కావాలంటే అప్పుడు తన మనో నేత్రంతో తన తల్లిదండ్రుని ఆశీర్వాదం పొందుతూ ఆనందంగా జీవిస్తూ ఉండేవాడట బ్రహ్మవేత్తగా ఈ యొక్క పిప్పలాది ఋషి చరిత్ర అంతా కూడా పద్మపురాణంలో శివపురాణంలో అంతా కూడా ఇతిహాసంగా ఉంది ఎవరైతే ఈ యొక్క సకల గ్రహ దోషాల నివారణ కోసం అని పిప్పలాద ఋషి యొక్క చరిత్ర వింటూ ఉంటారో ప్రధానంగా శనీశ్వర దోష నివారణకి పిప్పలాద ఋషి చరిత్ర అంతా కూడా అందరికీ మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర దోష నివారణ జరుగుతుంది తద్వారా అంతా కూడా పిప్పలాద ఋషి అంతా కూడా బ్రహ్మవేత్తగా ఈ యొక్క ప్రశ్నోపవినిషత్తుని జ్ఞానాన్నంతా కూడా మునిలకి అంతా కూడా ప్రసాదించాడు మహాజ్ఞానిలాగా తన జీవన విధానం చేసుకుంటూ ఉండేవాడట తద్వారా అంతా కూడా ఈ మంచి ఫలితాలు రావడానికి పిప్పలాది ఋషి అంతా కూడా ఈ రకంగా దేవతలకంతా కూడా స్నా చేయడానికి బ్రహ్మ జ్ఞానాన్ని పొంది ఆనందమైన జీవితం జీవిస్తూ ఉండేవాడట జయ గురు దత్తాత్రేయ నమ శ్రీ వాయు గురు నమ నమ